నమస్కారం, నా పేరు రవి పరస. నేను మీకు తెలుసు కదా, RAJAHMUNDRY నుంచి మాట్లాడుతున్నాను. చాలా ముఖ్యమైన విషయం మీతో మాట్లాడడానికి వచ్చాను. ఎంత బాధను కలిగించేటువంటి విషయం లేకపోతే ఎలా వస్తానో మీరు గుర్తించండి. ఇక్కడ మనకి ఒక చిన్న అవకాశం ఇచ్చి ఉదయం రోడ్డు మీదకి వెళ్ళి మీకు కావలసినటువంటి సరుకులు కానీ కూరగాయలు కానీ తీసుకోండి అనే చిన్న అవకాశం ఇచ్చినందుకు మనం దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నాం. ఈవేళ మార్కెట్కి వెళ్తే పిల్లలతోటి ఇద్దరు పిల్లలు, ఓ భార్య, ఐదుగురు, వాడు ఇంకొకళ్ళు వెనకాల బండి మీద వేసుకుని వచ్చారు. ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, 6 అడుగుల దూరం మనం పాటించమని ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఇంకొక విషయం గుర్తుంచుకోండి, 6 అడుగుల దూరం ఇప్పుడు నువ్వు పాటిస్తే జీవితంలో నువ్వు పడుకోవడానికి 6 అడుగుల దూరానికి నువ్వు వెళ్ళాల్సిన పని లేదు. అర్థమైంది కదా? లాస్ట్ని పడుకోపెట్టడానికి 6 అడుగుల దూరం కావాలా? 6 అడుగుల సమయం ఆ స్థలం నీకు అది కావాలా? ఇప్పుడు నువ్వు పాటిస్తున్నావా? రెండింటికి నువ్వు బేరీ చేసుకోవట్లేదు. ఎందుకంటున్నానంటే ఇది చాలా చిన్న విషయం అని మనం అనుకుంటున్నాం. రోజు రోజుకి రోజు రోజుకి మల్టిప్లై అయిపోతుంది. ఆల్రెడీ తెలంగాణలో మిలిటరీ దిగిపోయింది. ఒక్క విషయం మీరు గుర్తుంచుకోండి, మనము కనుక డాక్టర్స్కి కానీ, పోలీసుకి కానీ, ఈ స్టాఫ్ నర్సెస్ కానీ, ఈ స్కావెంజర్స్ కానీ, మున్సిపాలిటీ సిబ్బందులకు కానీ, ఈ రకాల రోడ్డు మీద తిరిగేటువంటి మన కోసం వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ జీవితాలని, వాళ్ళ వ్యవస్థలను అన్నింటినీ, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా ప్రణంగా పెట్టి తిరుగుతున్న వాళ్ళందరికీ కూడా మనం చేసేటువంటి ఒకే ఒక సాయం, నీవు పనులు ఏవైతే చేసుకోవాలో 4-3 పనులన్నీ కూడా చిన్న స్లిప్ మీద రాసుకుని వెళ్ళడం, డైరెక్ట్గా ఇంటికి రావడమే. మనము ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామంటే ఎప్పుడు ఏ సెకండ్లో ఆ పెద్ద ఆయన ఢిల్లీ నుంచి టీవీలో వస్తాడో, ఏం పనిష్మెంట్ ఇస్తాడో తెలియని పరిస్థితిలో ఉన్నాం. మనం ఏదో తప్పట్లు కొట్టమంటే తప్పట్లు కొట్టి ఆనందంగా అందరూ గుమిగూడిపోయి, ఇది కాదు కాన్సెప్టు. తర్వాత పాటించితే ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఎకనామిక్ బ్యాలెన్స్ వరల్డ్లో ఏ కంట్రీ లేదు. మనం కనుక తుడిచిపెట్టిపోయిన రోజు నెక్స్ట్ జనరేషన్లో ఏ వ్యక్తికి ఉద్యోగాలు ఉండవు, ఏ వ్యక్తికి వ్యవస్థ ఉండదు, వ్యాపారం ఉండదు, ఏమీ ఉండదు. ఎందుకంటే ఏ దేశమైనా మన దేశంలో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు రావాలంటే ఈ దేశం యొక్క కట్టుబాట్లు ఏంటి, దేశం యొక్క యూనిటీ ఏంటి అడుగుతుంది. ఎక్కడుంది అన్నది చేయాలంటే ఈసారికి మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈసారికి మీరందరూ కూడా వ్యవస్థకు సహకరించండి. వ్యవస్థకు సహకరించడం అంటే ఈవేళ కరోనా పెడుతుంది వెళ్ళిపోతుంది అన్న దాని గురించి కాదు. నెక్స్ట్ తరానికి మనం ఏదైనా ఇవ్వాలి అంటే కనుక మనము కంపల్సరీగా దీన్ని పాటిస్తే 130 కోట్లు మనకున్న జనాభా. RAJAHMUNDRY వ్యవస్థ తీసుకోండి, 9 లక్షల నుంచి 12 లక్షల మంది ఉన్నారు. పట్టుమని 100 వెంటిలేటర్స్ లేవు ఈవేళ. ఈవేళ వ్యవస్థలో కరోనా కనుక ఏమాత్రం విజృంభణ జరిగినా మన RAJAHMUNDRY కావాల్సింది 3800 బెడ్స్ పెర్ డే. అది మల్టిపుల్ అయిందంటే ఎన్ని కావాలో అర్థం చేసుకోండి. ఈవేళ స్కూల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ ఎన్ని ఇచ్చినా సరిపోవు. అంత ఎందుకండి, అంత సరిపడా డాక్టర్ లేరు, ఎవరుంటారు? గుర్తుంచుకోండి, రాకండి. నేను రావద్దు అంటే ఇంట్లోనే ఉండిపోమని కదా, అవసరాలు తీర్చుకోమని కాదు. వేళ ప్రభుత్వం చేస్తున్నటువంటి సేవలు ఏ రోజుకు ఆ రోజు అన్నీ దొరుకుతున్నాయి మనకి. ఏది దొరకంటదంటూ ఏమి లేదు. 9 గంటలకి హ్యాపీగా నువ్వు రిఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసుకుని వెళ్ళడానికి యాక్చువల్గా 6, 7 to 10 అన్నారు, ఇప్పుడు దాన్ని కాస్త 1 గంట దాకా కూడా పెంచారు. ఒక్క విషయం మీరు అందరూ మనసులో గుర్తుంచుకోవాల్సిన విషయం, మిలిటరీ కనుక దిగిందా ఇప్పుడు పోలీసు వాళ్ళు మామూలుగా వెనకాలే కొడుతున్నారు. వాళ్ళకి ప్లేసులు ఏం తెలియవు, ఎందుకంటే మన భాష తెలీదు, మన ఊసు తెలీదు. ఎక్కడ కొట్టినా తీసుకెళ్ళి డైరెక్ట్గా పక్క సైడ్కి అలా దగ్గర పెడతాడు, చూసుకోవడానికి కూడా మనిషి ఉండడు. 6 అడుగుల డిస్టెన్స్ పాటించండి, 6 అడుగుల నేల కోసం ప్రయత్నించకండి. Thank you. ఒక్క విషయం గుర్తుంచుకోండి, పుట్టడం చావడం అన్నది సహజమే. కానీ ఎక్కడ పుట్టావో ఎలా పుట్టావో ఇప్పుడున్నటువంటి జనాలు ఎవరు మిమ్మల్ని అడగరు. చావు కూడా గొప్పగా జరగాలి. ఏ రోగం వచ్చి ఏ రోగం రాకపోయినా 100 ఏళ్ళు కాదు, 110 ఏళ్ళు కాదు, ఎంతో కాలం అనేటువంటిది there is a day that is called doomsday. మీరు ఏ రోగంతో ఎవడు చచ్చిపోయినా పర్లేదు, కానీ జనరల్గా చనిపోయేటప్పుడు లాస్ట్న అస్థికలు ఆ బూడిద అది ఇచ్చి మనకు పూజ చేసి 10వ రోజు నాడు సంచయనం చేయిస్తారు. పారుతున్నటువంటి నదిలో కాశీ వెళ్ళి కలపమంటారు. పుణ్యలోకాలకు తీసుకెళ్ళేటువంటి ఒక చిన్న అవకాశం అది. మనం ఎవరినైతే పోగొట్టుకున్నామో ఈ కరోనాతో కనుక చనిపోయినటువంటి వ్యక్తి ఆఖరికి బూడిద కూడా ఎవరరా మీకు, బూడిద కూడా ఏమైపోయిందో తెలియదు. ఇంటిలోంచి బయటికి పొమ్మని తీసుకెళ్లారు అని అర్థం చేసి అది పాజిటివ్ వచ్చింది అంటే జీవితం సమాప్తం. ఎన్ని వీడియోలు చూడట్లేదు వాళ్ళు పడుతున్న బాధలు. ఇప్పటికైనా గ్రహించండి, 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 అంతే.